Hi, hello, welcome to QubeTV. నేను యాంకర్ హిమ. ప్రతి సగటు మనిషికి సొంతంటి కల ఉంటుంది. దాన్ని సాకారం చేసుకోవడానికి ఇప్పుడు ఎన్నో మార్గాలు ఉన్నా కూడా అది అధిక భారంగా మారుతుంది. దాంతో ఇళ్ల అమ్మకాలు బాగా తగ్గుతున్నాయి. గత 2024 ద్వితీయార్థంలో ఇళ్ల అమ్మకాలు చాలా వరకు పడిపోయాయి. దాంతో రియల్ రంగం మీద భారీగా ప్రభావం పడింది. ఇళ్ల ధరలు అందుబాటులో లేకుండా పోయాయి. అఫోర్డబుల్ హౌసింగ్ ప్రభావం ఎక్కువగా పడింది. కాబట్టి ఇళ్ల అమ్మకాలు మళ్లీ పెరగాలంటే దాంతో ట్యాక్స్ తగ్గింపుతో పాటు మౌలిక రంగం హోదా కల్పించాలని, సింగిల్ విండో విధానం తీసుకురావాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. ముఖ్యంగా మౌలిక రంగం హోదా కల్పిస్తే పెట్టుబడిదారులకు తక్కువ ధరకే లోన్లు అందుబాటులోకి వస్తాయి. దాంతో ధరలు కూడా తగ్గే అవకాశాలుంటాయి. ఏదైనా రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ నిర్మించాలంటే చాలా రకాల అనుమతుల కోసం తిరగాల్సి వస్తుంది. ఈ రకమైన అనుమతుల కోసం చాలా సమయం వృధా అవుతుంది. ఇలా టైం వేస్ట్ కావడంతో ప్రాజెక్ట్ వ్యయాలు కూడా పెరుగుతున్నాయి. దాంతో ఆ ఖర్చులు అన్నీ కలిపి ప్రాజెక్ట్ మీద భారం పడుతుంది. ఇలా జరగొద్దు అంటే సింగిల్ విండో విధానం తీసుకువస్తే అనుమతులు త్వరగా వచ్చే అవకాశాలుంటాయి. దాంతో ఖర్చులు కూడా తగ్గిపోతాయి, నిర్మాణాలు వేగంగా అవుతాయి. అందుబాటులో ధరల విభాగాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 45 లక్షల నుంచి 60 లక్షల వరకు 90 చదరపు అడుగుల స్థల అమ్మకాల్లో స్తబ్దత అలాగే ఉండిపోయింది. గత 4 ఏళ్లలో ధరలు విపరీతంగా పెరిగాయి. కాబట్టి వీటిని సవరించాల్సిన అవసరం ఉంది. అలాగే ఆదాయ పన్ను విభాగంలో ఇంటి రుణాల మీద 2 లక్షల వరకు వడ్డీ మినహాయింపు ఉంది. కాగా దీన్ని ఇంకా పెంచాలని కోరుతున్నారు. అప్పుడే రుణాల భారం తగ్గుతుందని చెప్తున్నారు. అలాగే ఎక్కువ మంది డెవలపర్లు ఆఫీస్ స్పేస్ విభాగంలోకి ఎంట్రీ ఇవ్వాలంటే అద్దె ఆదాయం మీద పన్ను మినహాయింపులు ఉండాలని కోరుతున్నారు. ఈ రకమైన వెసులుబాట్లు ఉన్నప్పుడే ఇళ్ల ధరలు తగ్గుతాయని కేంద్ర ప్రభుత్వం ఈ రకమైన వసతులు కల్పించాలని కోరుతున్నారు. కేంద్రం కూడా ఈ రకమైన ఆలోచనలే చేస్తున్నట్లు తెలుస్తోంది.